2014 ఎన్నికల్లో టీడీపీ నుంచి బలంగా వినిపించిన నినాదం జాబు కావాలంటే బాబు రావాలి. అనుకున్నట్టుగానే బాబు వచ్చారు. మరేం చేశారు? బాబు హయాంలో ప్రభుత్వ రంగంలో ఆయన ఇచ్చిన ఉద్యోగాలు కేవలం 34,780. ఉద్యోగాలు లేవు అని ఎల్లో మీడియా కోడై కూస్తున్న జగన్ హయాంలో వచ్చిన ఉద్యోగాలెన్నో తెలుసా? అక్షరాల 2,36,506. అంటే చంద్రబాబు ఇచ్చిన ఉద్యోగాల కంటే దాదాపు ఏడింతలు ఎక్కువగా జగన్ ఇవ్వగలిగారు. మరిక్కడ జాబు అంటే మొదటగా గుర్తురావాల్సిన పేరు జగన్ కానీ బాబు కాదు. జగన్ వచ్చారు, జాబు వచ్చిందని ఇకపై నినాదాన్ని మార్చుకోవాలి. చంద్రబాబు హయాంలో గ్రూప్ 1 ఉద్యోగాలు 247, గ్రూప్ 2 ఉద్యోగాలు 1428, డిఎస్సి ద్వారా భర్తీ చేసిన టీచర్ పోస్టులు 17,500, పోలీస్ శాఖలో 7,721, ఇతర శాఖల్లో 7,884 ఉద్యోగాలు భర్తీ అయ్యాయి. ఇక జగన్ హయాంలో గ్రూప్ 1 ఉద్యోగాలు 110, గ్రూప్ 2 ఉద్యోగాలు 897, నాన్ గెజిటెడ్ ఆఫీసర్స్ 137, విద్యాశాఖలో 22,297, డిఎస్సి 1998 వారికి 5,534, డిఎస్సి 2008 వారికి 2,193, డిఎస్సి 2024 ద్వారా 6,100, జేఈడి 3,784, స్పెషల్ డిఎస్సి ఇతర ఉద్యోగాలు 1,802, పోలీస్ శాఖ 6,511, మెడికల్ ఆఫీసర్స్ 1,247, హోమియోపతి ఆఫీసర్స్ 53, staff nurse 60,450, ఇతర డిపార్ట్మెంట్ ఉద్యోగాలు 387, సచివాలయ ఉద్యోగాలు 1,26,000. ఇవన్నీ కలిపితే సీఎం జగన్ హయాంలో మొత్తం 2,36,506 ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ అయ్యాయి. ఇప్పుడు చెప్పండి ఎవరు గొప్ప? బాబొస్తే జాబ్ వస్తుందా అంటూ ఊదరగొట్టి నిరుద్యోగ భృతి అంటూ మాయమాటలు చెప్పి యువత ఓట్లు కొల్లగొట్టిన చంద్రబాబు గొప్పవాడా? అధికారంలోకి వచ్చిన వెంటనే సచివాలయాలు పెట్టి లక్షలాది ఉద్యోగాలు భర్తీ చేసి డిఎస్సి గ్రూప్ 1, గ్రూప్ 2 కూడా మిస్ కాకుండా నోటిఫికేషన్లు ఇచ్చారు. జగన్ ఇచ్చిన ఉద్యోగాలు కేవలం వాలంటీర్ పోస్టులంటూ వెటకారం చేస్తున్న ఎల్లో మీడియా ఈ గణాంకాలకు ఏమని బదులిస్తుంది? వాలంటీర్ పోస్టులను పక్కన పెడితే చంద్రబాబుకి అందనంత దూరంలో ఉన్నారు జగన్. వాలంటీర్ పోస్టులు, ఆర్టీసీ విలీన ఉద్యోగాలు, రెగ్యులరైజ్ చేసిన అవుట్సోర్సింగ్, కాంట్రాక్టు ఉద్యోగాలు కలుపుకుంటే మొత్తం ఉద్యోగాల సంఖ్య 5 లక్షలు దాటుతుంది. ఇప్పటికీ ప్రచారంలో తాను అధికారంలోకి వస్తే ఉద్యోగాలు ఇస్తానని చెబుతున్న చంద్రబాబు 2014, 2019 మధ్య కాలంలో ఎన్ని ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చారనే విషయాన్ని మాట మాత్రంగా ఆయన ప్రస్తావిస్తున్నారా? అక్కడ ఉంది మతలబు. బాబు చేయలేని పని జగన్ చేసి చూపించారు కాబట్టే విష ప్రచారం మొదలైంది. గణాంకాల జోలికి పోకుండా కేవలం బురద చల్లడమే పనిగా పెట్టుకుంది ఎల్లో మీడియా.